వచ్చినాక ప్రాబ్లం ఇదేయ్యా, మీకు అర్థం కావడం లేదు, నేను వెహికల్లో వస్తూ ఎంచుకుంటూ వస్తున్నాను లాస్ట్ మీటింగ్లో చెప్పినాను. లాస్ట్ మీటింగ్లో ఇదే ప్లేస్లో కూర్చొని చెప్పిన, చాలా దరిద్రంగా ఉంది అని. తర్వాత ఒకడు కోడిగుడ్లు తీసుకోపోతూ కోడిగుడ్లు మొత్తం బాగా కొట్టుకొని ఆ ఫోటోలు వస్తే ఆ ఫోటోలు పెట్టినాను. ఈ రోజు వరకు రెస్పాన్స్ లేదు కమిషనర్ దగ్గర. ఒక నాలుగైదు ఇండ్ల మంది స్పీడ్ బ్రేకర్లు ఉంటే బాగుంటుంది అనుకుంటే ఆ రోడ్లో బేతంచెర్ల వాసులు మొత్తం తిరుగుతుంటారు. మళ్ళీ వాళ్ళ గురించి మనం ఏం ఆలోచన చేయాలా? వాళ్ళు ఏమంటున్నారు, మా పిల్లలకు రోడ్డు మీద పోతే కనుక బండ్లు మోటార్ సైకిల్ వచ్చి గుద్దుతాయంటున్నారు. అది ఉండొచ్చు, జరుగుతుండొచ్చు, కాదని చెప్పడం. వాళ్ళ పిల్లల్ని పెట్టుకోవడం వాళ్ళు జాగ్రత్తగా ఉండాలా. లేకుంటే గోడలు కట్టేయండి, సత్రంకాడ ఒక గోడ, ఆ కోనపల్లి రోడ్డు కాడ ఒక గోడ కడితే ఇంకా ఆ రోడ్లంతా ఆడుకుంటారు అందరూ, అయిపోతుంది కదా. ఇంకా స్పీడ్ బ్రేకర్లు ఎందుకు? ఏదైనా మనం ఒక పని చేస్తే ఆ కాలనీ వాళ్ళకు ఊర్లో వాళ్ళకు కూడా నీట్గా చేసినారని రావాలి. కానీ ఊరికి ఇష్టం వచ్చినట్టు చేస్తుంటే ఇంకా బాగుందంటే సరే, వేసిన వాళ్ళు ఎవరు వేసినారో వాళ్ళకన్నా అనుభవం ఉందా? అనుభవం ఉండన్నా వేయించినారా? అది లేదు. ఇప్పుడు వేరే వాళ్ళు కూడా అడుగుతున్నారు, ఇప్పుడు మనకు గేట్ కాడ నుండి అమ్మవారిశాల వరకు స్పీడ్ బ్రేకర్లు వేయండి అని అడుగుతున్నారు. ఏ వేసి చూడండి తెలుస్తుంది. ఆ మెయిన్ రోడ్లో అది కూడా అదే రోడ్డే, దాన్ని మేము బేతంచెర్లో మినీ రింగ్ రోడ్ అనుకుంటాం, ఎక్కడ నుండి సత్రం కాడ నుండి గేట్ వరకు. ఇప్పుడు మొత్తం వేపియాల్సింది అది అంతంగా. ఆ రోడ్డే ఎవరు తిరగకపోదురు, అర్థమవు అందరికీ. ఒక్కరి ఒక్కరి కోసం కాదండి, మనం ఏం పని చేసినా ఊరి కోసం. ఫస్ట్ అది గుర్తు పెట్టుకోండి. మీరు ఎన్ని బ్రేకర్లు ఏమన్నారో మాకు తెలియదు, కానీ ఆడ ఇంటింటికి బ్రేకర్ వేసినారు. ఇప్పుడు ఇబ్రాహిం కూడా చెప్తున్నది ఏంటంటే ఒక ఐదారు ఇళ్ళు గ్యాప్ ఉంటాయి, ఆ ఐదారు ఇళ్ళకు కూడా వేసి పారేయండి అంటున్నాడు. పని అయిపోతుంది, ఇంకా యా ఇంట్లో ఏం ప్రాబ్లమే రాదు అని.
లే, ఆల్రెడీ వెళ్ళారు. ఎవరు, భాస్కర్ రెడ్డి, రామోస్ వెళ్ళారు.
అవునన్నా, వెళ్ళారు కానీ రావడం లేదు.
చేపిస్తారు చేపిస్తారు.
నేను చెప్పేది అది, వెళ్తున్నారు, చూస్తున్నారు వాళ్ళు.
లేదు లేదు, వర్క్ స్లో చేస్తారు.
నేను ఇప్పుడు చెప్తున్నాను, ఎవరో నలుగురు ఐదు మంది బ్రేకర్లు బాగున్నాయంటే యాభై మంది పోయి పీక్ వస్తామంటున్నారు.
లే, ఈ వారంలో అయిపోతుంది.
అది చూడు, పీకేంత వరకు అయితే పెట్టుకోకండి, నేనైతే చెప్తున్నాను. పీకనీకైతే రెడీగా ఉన్నారు. నేను ఒక మాట చెప్పాలంటే పీకి రాపోనేని అంత దూరం తెచ్చుకోకండి.
అందరు రెడీ ఉన్నారు. గవర్నమెంట్ అందరు రెడీ ఉన్నారు.
ఆల్రెడీ ఫీల్డ్లో కూడా వెళ్ళాను, అక్కడ ఏం లేదు, కానీ చేయిస్తాను
అదే ఇరవై ముప్పై మంది సైన్స్ చేసి వచ్చారండి.
ఇప్పుడు మే మేము మీ మాటకు మేము మీ మాటకు ఎంత విలువిస్తున్నామో మీరు కూడా మా మాటకు అంత విలువిస్తే అన్ని పనులు సజావుగా సాగుతాయి.
నేను ఫీల్డ్లో కూడా వెళ్ళినాం, చేసినాము, స్లోప్ చేపిస్తాము.
నెల రోజుల ముందు ఇదే ఇదే హాల్లో నేను చెప్పినా కూడా అది కౌన్సిల్ వాళ్ళ అందరి అభ్యర్థుల మేరకు నేను చెప్తే కూడా మీరు ఇంతవరకు రెస్పాన్స్ తీసుకోలే అంటే అర్థమైంది. ఒక పది మంది కింద పడి సావాలనే ఎంతమంది మోటార్ సైకిల్లో పడుతున్నారో ఇక్కడ ఉన్న కౌన్సిలర్లకు తెలుసు, వాళ్ళకు వస్తుంటాయి ఫోన్లు. సరే మీ కాడికి కూడా వచ్చి చాలా మంది చెప్పినారు కదా, ఒక అర్ధరాత్రిలో స్పీడ్ బ్రేకర్ లేపించిన వాళ్ళు దాన్ని స్లోప్ చేయడానికి ఇన్ని రోజులు ఎందుకు పడుతుంది?
ఈ వారంలో అయిపోతుంది.
ఏదన్నా కానివ్వండి, కొన్ని విషయాలు చెప్తున్నాను, పట్టుదలకు పోకండి. అది మీకు మంచిది కాదు, మాకు మంచిది కాదు, ఎవరికి మంచిది కాదు పట్టుదలకు పోతే. అవతలలో చెప్పినారు కదా ఖచ్చితంగా చేసేది అనేది మంచి పద్ధతి కాదు. అది ప్రజలకు ఉపయోగపడుతుందంటే ఎవరు చేసినా మంచిదే.
అది తెలుపుకుంటే అయిపోయింది సార్. అది చెప్తే అది మీకు మేము ఇది బాగుంది సార్ అంటే ఓకే, లేదు లేదు సార్ ఇబ్బంది పడతా అంటే అది కూడా చెప్పేస్తాం మేమైతే, మాకేం ఇబ్బంది లేదు దాంట్లో.
లేదు, పంపించిన ఈ వారంలో అయిపోతుంది.
ఎందుకంటే మీకు ఇబ్బంది లేదు, మీకు మీకు అనుకూలంగా
స్పీడ్ బ్రేకర్లు అనేవి ఉండాలా, కాకపోతే అది ఎవరన్నా కానీ నీట్గా ఎక్కిపోయేటట్లు ఉండాలి. స్పీడ్ బ్రేకర్ల వల్ల మేము అభ్యంతరం చెప్పడం లే, కాకపోతే అక్కడ వేసే స్పీడ్ బ్రేకర్ల వల్ల సమస్య అని చెప్తున్నాం.
ఎప్పుడు ఎక్కి దిగామో తెలియకుండా బండి మూవ్ అయితే వెనక మంది.
అసలు అసలు అది తార్ రోడ్డు మీద సిమెంట్ స్పీడ్ బ్రేకర్ వేయడమే తప్పు. మనం
అసలు నిజం సార్, మంచి.
బీటీ వేస్తారు అది, అవి కొద్దిగా డౌన్ అవుతాయి మళ్ళీ.
బీటీతోనే వేయాలా, బీటీతోనే వేయాలా, స్లోప్ వేయాలా? ఇది రిపేర్లకని మొన్న తీసుకున్నారు, మళ్ళీ ఇప్పుడు తీసుకున్నారు అంటే అది కంటిన్యూ అవసరం అని చెప్పేసి చేశామని, అది ఓకే. ఈ స్పేర్ పార్ట్స్కు తర్వాత వచ్చేసి దీంట్లో మనం ఇప్పుడు టైడ్ గ్రాండ్లో లాస్ట్ మంతే మనం కౌన్సిల్లో తీర్మానం చేసినాము. టైడ్ గ్రాండ్లో ఈ ముచ్చట్లది ఇవన్నీ మనం ఆల్రెడీ తీసుకున్నాము. టైడ్ గ్రాండ్లో కాదు, మనం సాధారణ నిధుల్లో ఉండి చేసుకున్నామని చెప్పేసి ఆల్రెడీ మనం తీర్మానం తీసుకున్నాము కదా మల్లి గారు.
రీసెంట్గానే చేయించాం కదా, చేయించిన దాన్ని మీరు అనేది ఇంకా బిల్లు ప్రిపరేషన్ అవన్నీ ఏం చేయలేదు,
బిల్లు కాదన్నా, నువ్వు ఆ రోజుకి మనకి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ రాలేదు రాలేదు కాబట్టి దాంట్లో పెట్టినాము.
రాలేదు, పెట్టినాం.
కానీ బిల్లు ప్రిఫరెన్స్ రా బిల్లు మనకు.